తెలంగాణలో యూరియా పన్నెండున్నర శాతం ఎక్కువ వాడుతూ ఉన్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి జేపీ నడ్డాను కలిసిన సమయంలో నడ్డా కార్యాలయం ప్రకటన విడుదల చేసింది. తెలంగాణలో యూరియా వినియోగం తగ్గించుకోవాలని సూచించారు. రాష్ట్ర రైతులు నిజమైన డిమాండ్ విషయంలో తెలంగాణ సీఎంకు మద్దతు ఇస్తామంటూనే మోతాదుకు మించి యూరియా వినియోగిస్తున్నారని మెలికపెట్టారు.
వాడాల్సిన యూరియా కన్నా ఎక్కువ వాడుతూ ఉన్నారు తెలంగాణలో. కాబట్టి అసలు తెలంగాణలో భూముల సారం తగ్గిపోయేటువంటి ప్రమాదం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాతనే యూరియా దొరకట్లేదు అనేది ఒకటి ప్రపగండ చేసేసి మొత్తం అదే చెప్తా ఉన్నారు. అంటే మధ్యప్రదేశ్లో కూడా యూరియా లేదు. తెలంగాణ రైతులకు సైంటిఫిక్గా ఒక నాలెడ్జ్ కూడా కావాలి. యూరియా ఎక్కువ చల్లడం వల్ల పంట వర్షాకాలంలో చేను పచ్చగా వస్తుంది తప్ప అందులో సారం కానీ లేదంటే చేను ఆరోగ్యంగా ఉండే అవకాశం లేదు.
నాగర్ కర్నూలు జిల్లాలో కొల్లాపూర్ నియోజకవర్గానికి సంబంధించిన పెద్ద కొత్తపల్లి మండలంలో రోడ్డు మీద పెట్టి బ్లాక్ దందా చేస్తా ఉన్నటువంటి డీలరు ఆ స్టాక్ ని కూడా సీజ్ చేసిండ్రు.
ప్రమాదకరమైనటువంటి ఎక్కడనన్నా యూరియా దొరికితే బ్లాకులు కొని బయట అమ్ముకొని అడ్డగోలుగా రేట్లు పెట్టి అమ్ముకొని చేసేటువంటి దందాగాలు దళారుగారు కూడా తెలంగాణలో ఉన్నారు. యూరియాని అడ్వాంటేజ్గా తీసుకొని ఇలా ప్రభుత్వాన్ని బదనాం చేయాలనుకుని BRS కానీ బీజేపీలు కానీ చేసిన రైతులకు తొందర లేదు దొరకదు అన్నటువంటి ఆందోళన లేపడం వల్ల
అఫీషియల్ గా అనే దానికి దయాకర్ గారే చెప్పింది ఇంతకుముందు. ఎందుకంటే మధ్యప్రదేశ్ లో కూడా స్కేర్సిటీ ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది.
అంటే కేంద్ర ప్రభుత్వం ఏం సజెషన్ చేస్తూ ఉందంటే యూరియా ఎక్కువ వాడడం వల్ల పెద్ద ప్రయోజనం ఏం లేదు, ఏదో చేను పచ్చగా కనబడితే చూడడానికి లుక్ కనబడుతుంది అంతే. యూరియా ఎక్కువ వాడడం వల్ల భూసారం తగ్గిపోతుంది అనే విషయం కూడా చెప్పిరు వాళ్ళు. వాళ్ళు మంచిగా చెప్పిరా చెడ్డగా చెప్పిరా అనేది రైతులు అర్థం చేసుకోవాలి. భారతదేశ వ్యాప్తంగా యూరియా కొరత ఈసారి ఉంది, ఏమైందని బీజేపీని మనం ప్రశ్నించినప్పుడు బీజేపీ ఇచ్చే సమాధానం ఏంటంటే,
BRS పార్టీ తరఫున మా నాయకులు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు దీనిపై వెంటనే స్పందించి మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి జేపీ నడ్డాను కలిసిన సమయంలో నడ్డా కార్యాలయం ప్రకటన విడుదల చేసింది. తెలంగాణలో యూరియా వినియోగం తగ్గించుకోవాలని సూచించారు. రాష్ట్ర రైతులు నిజమైన డిమాండ్ విషయంలో తెలంగాణ సీఎంకు మద్దతు ఇస్తామంటూనే మోతాదుకు మించి యూరియా వినియోగిస్తున్నారని మెలికపెట్టారు. ఈ అధిక యూరియా వినియోగంతో భూముల సారం దెబ్బతినే ప్రమాదం ఉందంటూ ఆందోళన వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ తో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ లో పన్నెండు పాయింట్ నాలుగు శాతం అదనపు యూరియా వినియోగించినట్టు తెలిపారు.
ముఖ్యంగా తెలంగాణలో యూరియా పన్నెండున్నర శాతం ఎక్కువ వాడుతూ ఉన్నారంట గత ఏడాదితో పోల్చిన అటు అంటే ఒక రెండు సంవత్సరాలుగా ఇప్పటికే వాడాల్సిన యూరియా కన్నా ఎక్కువ వాడుతూ ఉన్నారు తెలంగాణలో. కాబట్టి అసలు తెలంగాణలో భూముల సారం తగ్గిపోయేటువంటి ప్రమాదం ఉంది. తెలంగాణ రైతులకు సైంటిఫిక్గా ఒక నాలెడ్జ్ కూడా కావాలి. యూరియా ఎక్కువ చల్లడం వల్ల పంట వర్షాకాలంలో చేను పచ్చగా వస్తుంది తప్ప అందులో సారం కానీ లేదంటే చేను ఆరోగ్యంగా ఉండే అవకాశం లేదు. కొంచెం వర్షం తక్కువైనా చేను కూడా ఖరాబ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి యూరియా తక్కువ వాడాలంటే తెలంగాణకు సూచన. అంటే ముఖ్యంగా కేంద్రం నుంచి రావాల్సినటువంటి యూరియా పెద్ద మొత్తంలో అంటే పది లక్షల మెట్రిక్ టన్నుల యూరియా తెలంగాణ రాష్ట్రానికి సప్లై అయ్యేది ఉంటే కేవలం కేంద్ర ప్రభుత్వం ఐదున్నర మెట్రిక్ టన్ను ఐదున్నర మెట్రిక్ టన్నుల యొక్క యూరియానే వచ్చింది. అంటే పూర్తిగా ఇంకా అందలేదు. అయినా ఈ రాష్ట్ర ప్రభుత్వం సాధ్యమైనంత వరకు యూరియాని అందించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇక్కడ రైతులు ఏం చేస్తూ ఉన్నారంటే ముఖ్యంగా ఇంకొక తాన నేను ఒక ఒక వార్త విన్నా. ఆ వార్త ఏంటంటే ఒక ప్రమాదకరమైనటువంటి ఎక్కడనన్నా యూరియా దొరికితే బ్లాకులు కొని బయట అమ్ముకొని అడ్డగోలుగా రేట్లు పెట్టి అమ్ముకొని చేసేటువంటి దందాగాలు దళారులు గారు కూడా తెలంగాణలో ఉన్నారు. ఇది కూడా అత్యంత ప్రమాదకరంగా ఉంది. ఇలా పార్లమెంట్లో కాంగ్రెస్ ఎంపీలు మొత్తం పెద్ద ఎత్తున ధర్నా చేసిరు. ధర్నా చేసి యూరియా అందియాలని చెప్పి అడిగారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి BRS పార్టీ యూరియాని అడ్వాంటేజ్గా తీసుకొని కొంతమంది చెప్పులు చెప్పులు చూపించి చెప్పులన్నీ వరుసగా పెడితే ఇప్పుడు ఊర్లో ఉన్నారుగా, ఇప్పుడు ట్రైనింగ్ చేస్తూ ఉన్నారు. అంటే రైతులను మనం కావాలని మనం తిట్టలేము, నిజంగా వాళ్ళకి అవసరం ఉండొచ్చు. కానీ స్టార్టింగే ఎండాకాలంలోనే వర్షాకాలం రాకముందే స్టార్టింగ్లో ఏం చెప్పారంటే యూరియా దొరకదు అని చెప్పి కేంద్రం చెప్పినట్టు, యూరియా దొరకదు కాబట్టి ముందు జాగ్రత్త లేదు లేదంటే ఏమైతే ఎగబడతారు జనాలు. యూరియా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రైతుకు వరి నాటలే, ఆయన టమాటా పెట్టాలనుకుంటాడు, లేదా ఇంకేదైనా పంటలు పెట్టాలనుకుంటాడు. యూరియా దొరకదు అనుకుంటే ఏం చేస్తారు, అరే మనం రేపు రేపు అవసరం కాబట్టి ముందే లైన్ కడతాడు పోయి. ఏదైనా దొరకదు అనుకుంటే రోడ్డు మీదకి వచ్చేస్తారు అందరూ. ఇప్పుడు దీని తర్వాత వన్ మంత్ తర్వాత యూరియా పిచ్చే అడ్డగుల్లే మిగులుతుంది. ఎందుకంటే అందరూ కూడా తొందరపడి యూరియా కోసము ఇలా ప్రభుత్వాన్ని బదనాం చేయాలనుకుని BRS కానీ బీజేపీలు కానీ చేసినా రైతులకు తొందర లేదు దొరకదు అన్నటువంటి ఆందోళన లేపడం వల్ల వాళ్ళు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. వాళ్ళు కూడా అగుడుపడి అందరూ ఒకేసారి ఒకే రోజు ఎవరెవరికి అవసరం ఉందో వాళ్ళు వస్తే అయిపోతుంది. కానీ ఒకే రోజు అవసరం ఉన్న వాళ్ళు అవసరం లేనిది మార్కెట్కి రావడం వల్ల కూడా ఇబ్బంది అయ్యేటువంటి. మీరు కావాలంటే నేను చెప్తా వినండి, చూడండి, నేను వచ్చిందే చూపిస్తా.
ప్రధాన సమస్య ఇప్పుడు వాళ్ళు రోడ్ల పైన ఉండే పరిస్థితి కాబట్టి ఇది మాట్లాడదాం.
ఇక్కడ వినండి.
దిలీప్ గారు, మీరు చెప్పాలి, బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది, ఎందుకు ఇంత స్కేర్సిటీ వచ్చింది అనే క్లారిటీ కూడా ఇవ్వలేని పరిస్థితి. ఎందుకు ఇవ్వట్లేదు? తెలంగాణకు కావాల్సినంత యూరియా ఎందుకు సరఫరా చేయట్లేదు? తెలంగాణలో ఉన్న ప్రభుత్వంపై ప్రజల్లో తిరుగుబాటు రావాలని ఏమైనా ప్రయత్నమా? జగ్గారెడ్డి గారు అయితే అదే మాట అన్నారు.
నమస్తే కళ్యాణ్ గారు, మీకు అదేవిధంగా పెద్దన్న దయాకర్ గారికి, కృష్ణ కృష్ణమోహన్ గారికి, అదేవిధంగా టెన్ టీవీ ప్రేక్షకులకు, మేము ప్రభుత్వం పైన వ్యతిరేకత రావాలన్నా రావడం కోసం కేంద్ర ప్రభుత్వం ఏదన్నా స్కేర్సిటీ క్రియేట్ చేసిందా ఆర్టిఫిషియల్ గా అనే దానికి దయాకర్ గారే చెప్పింది ఇంతకుముందు. ఎందుకంటే మధ్యప్రదేశ్ లో కూడా స్కేర్సిటీ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. సో మధ్యప్రదేశ్ లో స్కేర్సిటీ ఎట్లా సృష్టిస్తాము అంటే ఒకదానికి ఒకటి ఏదన్నా లింక్ అవుతుందా, లేదంటే తెలంగాణలో
మధ్యప్రదేశ్ అంటే అంటే ప్రజలకు అర్థం కావాలి ఏంటంటే ఇక్కడ నేను ఏం చెప్పదలుచుకున్నంటే తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాతనే యూరియా దొరకట్లేదు అనేది ఒకటి ప్రొపగండ చేసేసి మొత్తం అదే చెప్తా ఉన్నారు. అంటే మధ్యప్రదేశ్లో కూడా యూరియా లేదు అంటే కేంద్ర ప్రభుత్వం ఏం సజెషన్ చేస్తూ ఉందంటే యూరియా ఎక్కువ వాడడం వల్ల పెద్ద ప్రయోజనం ఏం లేదు, ఏదో చేను పచ్చగా కనబడితే చూడడానికి లుక్ కనబడుతుంది అంతే, పెరగడానికి కొంచెం వాటర్ పుష్కలంగా ఉంటే కొంచెం ఎంతో కొంత చేసొచ్చు, కానీ యూరియాకి బదులుగా యూరియా ఎక్కువ వాడడం వల్ల భూస్వారం భూసారం తగ్గిపోతుంది అనే విషయం కూడా చెప్పారు వాళ్ళు. వాళ్ళు మంచిగా చెప్పిరా చెడ్డగా చెప్పిరా అనేది రైతులు అర్థం చేసుకోవాలి. యూరియా ఎక్కువ వాడితే ఒకవేళ వర్షం మళ్ళీ చెట్లు ఎండిపోతాయి, వర్షాలు పడకపోతే, అది మనకు తెలుసు ఆ సంగతి యూరియా గురించి. అయితే మధ్యప్రదేశ్ లాంటి భారతదేశ వ్యాప్తంగా యూరియా కొరత ఈసారి ఉంది. ఏమైందని బీజేపీని మనం ప్రశ్నించినప్పుడు బీజేపీ ఇచ్చే సమాధానం ఏంటంటే పాకిస్తాన్ యుద్ధం జరిగింది, చైనా నుంచి మనకు రాలేదు, దానికి జరిగింది కాబట్టి ఈ సంవత్సరం రాలేదని వాళ్ళు చెప్పారు. కానీ రైతులు తెలంగాణలో ఏం చేస్తూ ఉన్నారు, BRS వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు అంటే రేవంత్ రెడ్డి గారు మన్నెత్తిపోస్తూ ఉన్నారు, యూరియా చేయలేదు, ఇది చెప్పు దెబ్బలు పెడతాం చెప్పులు పెడతామని అడగోలుగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ జరుగుతున్నది ఏంది, ముందుగా రైతులకు యూరియా దొరకదంటే ఎవరైనా అరే ఏమైనా పంటలు వేయాలనుకున్నాడు యూరియా దొరకదేమని భయపడతారు. ఇది రైతులను ఆందోళన క్రియేట్ చేసేది ఉంది. కానీ ఇందులో భాగంగా ఇంకోటి కూడా మీకు మీకు వినిపిస్తా వినండి.
ఏంటి అంటే దీనికి కూడా కేంద్రమే కారణం అనేది ప్రధానంగా ఉంది. లోకల్ బాడీ ఎన్నికల్లో మీరు ఎలా ఫేస్ చేస్తారు దీన్ని మరి?
ఒక్క విషయం కళ్యాణ్ గారు, నేనేమంటున్నా, దయాకర్ అన్న చెప్పిండు కదా ఎరువులకు సంబంధించి నాగర్ కర్నూలు జిల్లాలో కొల్లాపూర్ నియోజకవర్గానికి సంబంధించిన పెద్ద కొత్తపల్లి మండలంలో రోడ్డు మీద పెట్టి బ్లాక్ దందా చేస్తా ఉన్నాడు వాడు డీలరు. ఆ స్టాక్ ను కూడా సీజ్ చేసిండ్రు. వ్యవసాయ అధికారులు పోయి ఆరు వందల రూపాయలకి ఎట్లా అమ్ముతావు నువ్వు ఇట్లా పెట్టి అని చెప్పి సీజ్ చేయడం జరిగింది. మీరు కావాలంటే ఒకసారి మళ్ళీ క్రాస్ చెక్
ఇలాంటి పరిస్థితులు. అయితే అయితే ముఖ్యంగా నేను ఏం చెప్పాలనుకుంటే ఇంతకు మొదలు BRS ఆధ్వర్యంలో ఉన్నటువంటి డీలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఇంతకు మొదలు విద్యుత్ వస్తలేదు, కరెంట్ వస్తలేదు అని చెప్పి మధ్యలో బంద్ చేసి అట్లా ప్రభుత్వం మీద అంటే హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రాన్ని చిమ్మ చీకట్లు చేద్దామని ఎట్లా అనుకున్నారో, యూరియా లేదని చెప్పినప్పుడు ఏం చేస్తారంటే మీరు బ్లాక్లు అమ్ముకోండి డబ్బులు వస్తాయి మంచిగా అని చెప్పి మంచి మంచి వాళ్ళకి ఫోన్ చేసి రైతులు ఉన్నారు కదా, కోటీశ్వరులు ఉన్నారు కదా, ఉన్నకాడికి మొత్తం స్టాక్ కాల్ చేసేటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నట్టు. ఓడు బ్లాక్ దందా ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గం జూపల్లి కృష్ణారావు గారిది, ఆ కొల్లాపూర్ నియోజకవర్గంలో పెద్దకొత్తపల్లి మండలంలో ఒక డీలరు బహిరంగంగా బయట పోయి అమ్ముకుంటున్నాడు. డీలర్ ఎవరు, ఏ డీలరు? రైతులకు అందరికీ ఇవ్వాల్సిన డీలరు. ఇట్లా చాలా మంది చేస్తూ ఉన్నారు. అవి లోపల లోపల అయిపోతున్నాయి, తెలంగాణ నైట్ అయిపోతాయి అవి. నైట్ నైట్ ఒకటి గంటలకు పన్నెండు గంటలకు స్టార్ట్ అయ్యి అయిపోతుంది. ఇట్లా కొరత సృష్టించి కావాలని కృత్రిమ సృష్టి కొరత సృష్టించి మాత్రమే రాష్ట్రంలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు తెస్తున్నాయని చెప్పి అందరూ మాట్లాడుతూ ఉన్నారు. అన్నిటికన్నా ఎక్కువ కేంద్రం చెప్పింది ఏంటంటే కావాల్సిన యూరియా ఎంత ఉంటుందంటే పది లక్షల మెట్రిక్ టన్నులు, ఇచ్చింది ఐదున్నర మెట్రిక్ టన్నులు, తక్కువ ఇచ్చింది. ఎందుకు తక్కువ ఇచ్చారంటే తెలంగాణలో మాత్రం మోతాదుకు ఎంత ఇవ్వాలనో అంత ఇచ్చినామో, మోతాదుకు మించి వాడుతూ ఉన్నారు. మోతాదుకు మించి వాడడం వల్ల భూముల సారం తగ్గిపోతుందని చెప్పారు. ఇంకా దాంతోపాటు దేశవ్యాప్తంగా ఎందుకు కొరత వచ్చిందని అడిగినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఇక పాకిస్తాన్ యుద్ధంతో యుద్ధం జరిగింది, చైనా మనకు మంచి లేదు కాబట్టి జర ఎరువుల సరఫరా పెద్ద ఎత్తున జరగలేదు, మన్నించాలని చెప్తా ఉన్నది. అయితే కేంద్ర ప్రభుత్వం చేసిన తప్పును ఆ తప్పును ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి కొంతమంది డీలర్లు కృత్రిమ కొరత సృష్టించి రైతులను ఇబ్బంది పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని బదనాం చేయాలని అనుకుంటుంది. కాబట్టి దీన్ని పూర్తిగా రేవంత్ రెడ్డి గారు మనసు పెట్టి ప్రజలకు దగ్గరుండి చేయాలని చూస్తూ ఉన్నాడు. ఆయన డైరెక్ట్ జేపీ నడ్డాతో కూడా మాట్లాడండి, అది కూడా మీకు వినిపిస్తా, ఎందుకంటే అది కూడా మీకు తెలియాలి.
తెలంగాణలో రైతులకు యూరియా కష్టాలు మొదలయ్యాయి. గత ఏడాదితో పోలిస్తే ఈసారి యూరియా డిమాండ్ ఎక్కువగా ఉంది. కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన సరఫరా కూడా తగ్గింది. వాస్తవానికి ఇప్పటి వరకు ముప్పై రెండు శాతం యూరియా కేంద్రం నుంచి రాష్ట్రానికి రాలేదు. ఆ ఎఫెక్ట్ రైతులపై పడింది. దీంతో యూరియా లేకపోవడంతో రైతులంతా గగ్గోలు పెడుతున్నారు. రాష్ట్రానికి సరిపడా యూరియా సరఫరా చేయాలని గత నెలలోనే కేంద్ర మంత్రి జేపీ నడ్డాను కలిశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. యూరియా సరఫరా కోసం కేంద్రంతో రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరిపింది. ఏప్రిల్ జూన్ మధ్య సుమారు దాదాపు రెండు లక్షల మెట్రిక్ టన్నుల తేడా ఉందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రానికి ఆగస్టు చివరి వారానికి ఎనిమిది పాయింట్ మూడు సున్నా లక్షల మెట్రిక్ టన్నుల యూరియా కేంద్రం నుంచి సరఫరా కావాలి. కానీ ఇప్పటి వరకు ఐదు పాయింట్ మూడు రెండు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా మాత్రమే సరఫరా అయింది. అంటే ఇప్పటికీ దాదాపు రెండు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా కావాల్సి ఉంది. వాస్తవానికి ప్రతి ఏటా కేంద్రం రాష్ట్రాలతో కలిసి యూరియా సరఫరాపై ప్లాన్ చేస్తుంది. ప్లాన్ ప్రకారం ఏప్రిల్ నుంచి ఆగస్టు వరకు యూరియా సరఫరా ఉంటుంది. అయితే ఈసారి ఏప్రిల్ నుంచే యూరియా సరఫరాలో కొరత మొదలైందని తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలు చెబుతున్నారు.
ఏదేమైనా కొంచెం ఒక కొంచెం తక్కువ వచ్చింది, ఒక రెండు నుంచి మూడు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా తక్కువ ఉన్నది వాస్తవం. కానీ రావాల్సింది వచ్చింది. కానీ మొత్తమే రైతులు చెప్పులు పెట్టి తెలంగాణ పెట్టి మాట్లాడి ముఖ్యమంత్రి తిట్టి అడవులియో మాట్లాడి అంతవరకు ప్రభుత్వము ప్రాణం పెట్టి పని చేస్తున్నప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటే బాధ అనిపిస్తూ ఉంటుంది. యూరియా గురించి పెద్ద ఎత్తున అడ్వర్టైజ్ చేసుకుంటుంది BRS. కానీ ముఖ్యమంత్రి గారు డైరెక్ట్ పోయిండు, కేంద్రంతో మాట్లాడిండు, కేంద్రంతో కొట్లాడేది కొట్లాడి ఎంపీలు కూడా ధర్నా చేసిరు. దాని తర్వాత బ్లాక్ దందా జరిగేది. ముఖ్యంగా ప్రభుత్వం ఏం చేయాలంటే బ్లాక్ దందగాలు ఎవరైతే ఉన్నాడో, రైతులకు ఎవరైతే ఇబ్బంది పెడుతారో వాళ్ళని పట్టుకొని జైలు వేయాలి తీసుకుపోయి. ఇది జరగాలి, ఇది నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే రైతులకు ఇబ్బంది పెడతారు. రైతులకు ఏం చేయాలంటే గత్తరలు అయిపోయారు, యూరియా దొరకదు, యూరియా దొరకదు అనుకుంటే ఏం చేస్తారు, ఎవరు ఇంట్లో ఎవరైనా ఒకరు పోయి లైన్ కడతారు. నేను బండకాడ ఉంటా, నేను లేకుంటే పొలం కాడ ఉంటా, నువ్వు పోయి లైన్ నిలబడిపో అంటే ఇంటికి ఒకడు పోయి ఇద్దరు ముగ్గురు పోయి పోయి లైన్ నిలబడి చెప్పులు పెట్టి ప్రభుత్వాన్ని బదలాం చేయడం. బదలాం అంటే దొరకలేదు, దొరకదనే భయం ఏర్పడదు కాబట్టి లైన్ కడతారు వాళ్ళు. ఏ యూరియా మస్తుందంటే ఎవరు రాడు, ఏ మస్తుందంటారా రేపు పోతా ఎల్లుండి పోతా, ఏ లేదు దొరకలేదు అంటే ఏమపడతారు ఇక. ఇది జరుగుతూ ఉన్నది, ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా పని చేస్తూ ఉంది. చూస్తూనే ఉండండి AVM MEDIA. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజల్లోకి తీసుకుపోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you so much.